ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఎప్పుడూ కూడా ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. అందరికీ అన్ని విషయాలు తెలిసినప్పటికీ ఒకసారి అలా చెప్తూ ఉంటాము. కోరని సహాయము, అడగని సలహా ఎప్పుడూ కూడా చెప్పకండి ఎవ్వరికీ కూడా. ఆ రెండు కూడా వ్యర్థమవుతూ ఉంటాయి. కోరని సలహా, ఎవరన్నా అడగక ముందే సలహా ఇవ్వకండి. అడగని సహాయము అంటే ఎవరు అడగక ముందే మీరు సహాయం చేయకండి అత్యుత్సాహంతో. ఇవి రెండు కూడా వ్యర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అడిగిన తర్వాతే సహాయం చేయండి, లేదా ఆపదలో ఉంటే అప్పుడు సహాయం చేయండి. మామూలు విషయంలో, మామూలు పరిస్థితుల్లో అయితే కోరని సహాయము, అడగని సలహా ఇవ్వకూడదు అని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఈ సలహాని కాస్త పాటించి చూడండి. అప్పుడు అంతా కూడా మనకు దక్కాల్సినటువంటి గౌరవం దక్కుతూ ఉంటుంది. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, మనము అత్యుత్సాహంతో సహాయం చేసిన పక్క వాళ్ళు మా పనులు మేము చేసుకోలేమా, వీళ్ళకెందుకు అంత అత్యుత్సాహం, వీళ్ళకెందుకు అంత అత్యుత్సాహము అనేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కూడా రాను రావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సహాయం కూడా ఎవరికి చెయ్యాలో వారికే చెయ్యాలి. అర్హత ఉన్న వాళ్ళకే సహాయం చేయాలి. అంటే ఆ సహాయం అందుకునేటటువంటి అర్హత ఉండాలి.